అంటే అంబక్క అనమాట ఏదో అబ్బాయి వచ్చాడు మీరు మనం చేస్తా ఒక పద్నాలుగు ఎకరాలకు పద్దెనిమిది ఎకరాలు అక్కడక్కడ ఉంది అది అక్కడ సికింటపేట దగ్గర అదే మన ఆచారం నాచారం మళ్ళీ ఇక్కడ రామకృష్ణ స్టూడియో ఇక్కడ థియేటర్ ఈ రెండే పెంట అని ఇక్కడ ఒక తెలంగాణ అని కొనిపెట్టించాడు అవి పాపం కొద్ది కొద్ది డబ్బు తెచ్చేసి కొనిపెట్టించాడు అది గవర్నమెంట్ లాక్కుంటున్నారు ఏం చేయాలని నన్ను అడిగాడు అయితే అక్కడ స్టూడియో పెట్టుకో స్టూడియోని పెట్టుకో స్టూడియో అంటే ఆ కోరు అంటే స్టూడియో పెట్టాడు అక్కడ ఆయనకి అదే ఉంది అక్కడ ఇంతకుముందు ఏం జరిగిందంటే రామారావు గారు తండ్రి గారు బతికున్నప్పుడు ఓ మూడు నాలుగు వందల ఎకరాలు చీప్గా ఎక్కడో కొనుక్కున్నాడు కొనుక్కుంటే అది చీపినెస్ అయినాక నా డబ్బు నా మీ డబ్బు మీకు ఇచ్చేస్తాను నా పొలం ఇవ్వమని చెప్పి అడిగాడు అమ్మేశాడు అది ఆయన ఆ నాన్నగారు అక్కడ చచ్చిపోయాడు అని అమ్మేసాడు అది చీపినెస్ అయినాక నాది నాకేమైనా డబ్బు ఇస్తారు కాళ్ళు ఎరగొడతాను ఇక్కడికి వచ్చాను అది పది ఆయన ఎక్కడున్నాయి అసలు పార్టీ పెట్టినాక నేను ఒకరోజు కృష్ణా జిల్లా కమ్మా ఒక పది ఎకరాలు నా గండిపేటలో ఉంది పార్టీకి రాస్తాను అని వచ్చాడు అదే పిచ్చేవాడు పొలం రాయటం ఏంటి పార్టీకి డబ్బేదాన్ని నీకు అంత అభిమానం ఉంటే అభ్యదనే పోయాను డబ్బుగా లేదండి పొలం ఉంది పది ఎకరాలు ఇస్తాను సరే కాసేపు కూర్చున్నాడు దగ్గర కాగితాలు తీసి నాకు ఇచ్చిన కాగితాలు అయ్యి రామారావు ఇప్పుడు ప్రెసిడెంట్ చేశాం కదా అతను కూడా చూసి వెళ్ళు అన్నాను తర్వాత మాట్లాడతాం అక్కడ పోయాడు ఈయన కాగితాలు రా రాగేసుకొని గడ్డి గడ్డిపెట్ట పది ఎకరాలు అది అనమాట ఓకే పార్టీకి పెడతా పార్టీకి కాకుండా పార్టీకి ఇచ్చిన పొలాన్ని ఆయన రాగేసుకుని ఆయన రాయించారు రామారావు గారి పేరు మీద రాయించేసుకుని అది అయింది ఆ పది ఎకరాలు అది అక్కడ గుడి చేసుకుని అక్కడ గుడిసే అని అదే ఏదో పిచ్చి కోలా ఇదంతా సినిమాలు కోవాలా అట్లా ఆయన ఎక్కడ ఎక్కడ ఉన్నాయి పోలా ఇప్పుడు నేను రీసెంట్లీ తీగల్ కృష్ణారెడ్డి గారు ఉన్నారు కదా సార్ మంచాడు మంచాడు ఆయన్ని ఇంటర్వ్యూ చేశాను సార్ ఆయన చాలా విషయాలు చెప్పి పిచ్ అభిమాన్ అతను అభిమాని పిచ్ అభిమాన్ రామారావు గారు అంటే ఏ చెప్పినా అతను వినడు అతను చెప్పిన దూరంలోనే ఉంటాడు పిచ్ అభిమాని ఇప్పుడు ఇది వైస్రాయ్ హోటల్ ఎపిసోడ్ మొత్తం ఆయన ఒక వర్షన్ లో చెప్పారు ఆయన ఉంటాడు అందులో అందులో కూడా కీలకమైన వ్యక్తి తీగల కృష్ణారెడ్డి కానీ ఆయన నేను ఆయన చెప్పింది నిజం అనుకోవచ్చు ఆయన చెప్పింది ఏంటంటే సార్ అక్కడ చెప్పులు విసిరిన సంఘటన ఏదైతే ఉందో అది రామారావు గారి మీద కాదు ఆ అదే కార్ లో వస్తున్న లక్ష్మీ పార్వతి గారి మీద కోపంతో వేశారని ఇప్పుడు కార్లో భార్యాభర్తలు వస్తున్నారు చెప్పేసి ఆయనకి కాదు ఈయనకి అని చెప్పి మనకి మనకేం తెలుసు ఎవరికి వేశారో మనకు నాకు తెలియదు కదా నేను లేదు కదా నాకు ఆడి చెప్పిన మాటలు బట్టి చెప్పటమే కానీ అది ఏమిటంటే ఈ రామోజీ అప్పటికే అతను దించేసారు కక్ష గట్టాడు కక్ష గట్టి చంద్రబాబుని లేవగొట్టాడు లేవగొట్టి తను లండన్ వెళ్ళినప్పుడు ఇక్కడ కొన్ని లిక్కర్ కేసులు అయ్యి కొన్ని డబ్బులు తీసుకుని రామారావు పార్టీ కోసం శాంక్షన్ చేశాడు అవన్నీ పేపర్లో ప్రచురించారు ఇతను లండని లేక అతని ఇమేజ్ని పడగొట్టాలని చంద్రబాబు ఉన్నాడు అందులో రామోజీ ఉన్నాడు అవన్నీ రాసి ఇవన్నీ చేసి అతన్ని చేయాలని రిడైజ్ చేసి పది మంది అక్కడ అక్కడుంటే వంద మంది అయ్యారని ఇరవై మంది ఉంటే రెండు వందలు అయ్యారు ఇట్లా ప్రచారం మొదలెట్ వీళ్ళు శ్రీకాకుళం ప్రచారానికి వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు కల్లా రెడీ చేసేసి రెడీ చేసేటప్పుడు కూడా ఎమ్మెల్యే ఎంపీగా ఉండేవాడికి బాడవాడు కొడుకోడు ఒక ఎంపీగా ఉండేవాడు రాజ్యసభ మెంబర్ వాడికి ఆ హోటల్ ఏదో ఆ హోటల్లో అన్నీ పెట్టేసి పెట్టారు పెడితే వీళ్ళు ఏం చేశారు వెంకటేశ్వరరావు గారు ఈయన తోడలుడు కదా ఆయన ఇంటికి నాయుడు బాలయ్య అప్పుడు బతుకున్న బ్రదరు వీళ్ళంతా కలిసి వెళ్ళారు వెళ్ళి మీరు కూడా రండి మీకు డెప్యూటీ చీఫ్ మినిస్టర్ ఇస్తాం మీరు కూడా మామలో చేయారండి అని చెప్పి చేర్చు చేర్చుకుని అతను అక్కడ తీసుకెళ్ళి తీసుకెళ్తే అతను చూస్తే అక్కడ పదిహేను మంది పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు అతను భయపడి ఇదేంటి ఇక్కడ పద్నాలుగు మంది ఉన్నారు అంతా ఇక్కడే ఉన్నారు అంతా అయిపోయిందని చెప్తున్నారు ఎన్ని అవసరాలు చెప్తున్నారని అతను రామోజీ దగ్గరికి పోయాడు రామోజీ దగ్గరికి పోతే రామోజీ ఇవన్నీ అడిగితే నీకు తెలవదలెప్పు అని ఎడగొట్టేశాడు సో ఈ ప్లాన్ అంతా స్కీమ్ అంతా రామోజీ చంద్రబాబు వాళ్ళిద్దరు వెంకయ్యనాయుడు వీళ్ళంతా కల కలిసి చేశారు సో ఇక్కడ ఈ ఎపిసోడ్లో వెంకయ్యనాయుడు గారు కూడా ఉన్నారు చాలా ఆహా చాలా రోజులు ఓకే వెళ్ళాడుగా వెంకట వెంకటేశ్వరరావు ఇంటికి వెళ్ళి డెప్యూటీ చీఫ్ తోసేద్దాం అని వెళ్ళాడు కదా ఉన్నాడుగా ఓకే లేదని చెప్పను ఉన్నాడుగా అక్కడ ఆ చనిపోయిన అతను కూడా ఉన్నాడు అతని పేరేంది రామారావు కొడుకు హరికృష్ణ హరికృష్ణ వాడు కూడా ఉన్నాడు వాడు బాలయ్య అందరు ఉన్నారు పోయి తోసేద్దాం ఆయన్ని లాభం లేదు దానికి ఇచ్చేస్తాడు కానీ ఒక అతనికి ఇచ్చేస్తాడు అనేది చంద్రబాబు లేపింది అనమాట భయపెట్టాలి భయపెట్టడానికి అంతేగాని రామోజీ ఈ రామోజీ పేపర్ పారు అని వేయటం ఇట్లా ఓకే రామారావు రామారావు చేసిందే తప్పు ఆ వయసులో పెళ్ళి ఏంటి సరి చేసుకున్నాడు చేసుకుంటే ఆమె చెప్పింది చేస్తున్నాడు అని బయట అనుకోవటం ఏంటి ఆమె ఆమెందుకు చెప్తుంది ఆమె ఏం తెలుసు ఆమెకి ఎట్ట చేస్తుంది ఆమెదో పుస్తకాలు రాసుకున్నది ఆ రాజకీయ లెటర్ ఎప్పుడైతే ఈ ఒక స్టేజ్ మీద ఆమెని ఇంట్రడ్యూస్ చేశారో అక్కడి నుండి ఈ గొడవ అంతా స్టార్ట్ అయ్యింది ఇక దీనికి చెప్పేస్తాడు దీని మాట వింటాడు మనం ఆడ వినడు ప్రాముఖ్యత ఇస్తున్నాడు అని మనం చెప్పిన సీట్లు ఇవ్వడు అని తనిచ్చిన సీట్లు తనిచ్చిన తల పది లక్షలు తల ఐదు లక్షలు విడిచాడు డబ్బు సంపాదించి కనుక ఎమ్మెల్యేలు కొంతమంది తన సైడ్ తిరుగుతారని మొట్టమొదటి నుంచి ప్లాన్ వేసి ఉన్నాడు నన్ను తోసేయటానికి కానీ తర్వాత అతను రావడానికి కానీ అతను తోసేయడానికి కానీ ప్లాన్తో వేశాడు రామోజీని ఇతను కలిసి చేశాడు జనరల్గా రామోజీరావు గారు ఎన్టీఆర్ గారి పక్షాన్ని కదా ఆయన్ని తీసుకొచ్చింది ఎన్టీ రామారావు గారు కదా ఎవరిని తీసుకొచ్చారు రామోజీరావు గారిని రామోజీరావు గారిని ఎవరు తీసుకొచ్చినా మీకు చెప్తారు రామోజీరావు రా రామారావు మన ఇంటికి వచ్చాక మన ఇంటికి రావడం రామోజీకి ఇష్టత లేదు అసలు కానీ అయితే రామారావు ఎట్లా ఉంటాడో ఎలా అంటాడో ఏమిటో ఆయనకి తెలియదు ఎప్పుడు పరిచయం లేదు అని ఉండేవాడు ఒక కర్రపులుసుకుడు కరస్పాండెంట్ ఆయన నా దగ్గర పంపించ నాకు పర్సనల్గా తెలియదు రామారావు మీరు ఆయన రిక్వెస్ట్ చేసి రామారావు ఫోన్ నుంచి మాట్లాడచ్చు అని వచ్చాడు అంటే ఇది ఏముంది పెద్ద పని పత్రికలాళ్ళు అందరూ అవసరం కదా అందరితోనే మాట్లాడతాం కదా అని రామారావుని ఏమయ్యారు ఇక్కడ రామోజీ ఒకతను ఉన్నాడు పత్రికలు అతనికి తెలియదు అతనికి తెలియదు ఇతనికి తెలియదు ఫోన్ చేస్తున్నాడు పరిచయం చేసుకుంటాడట మాట్లాడు ఫోన్ ఏదో పిచ్చా మాట్లాడు రెండు మూడు రోజులు అయినాక మా ఇద్దరిని టిఫిన్కి రమ్మని ఫోన్ చేసి టిఫిన్ కాదు అదే ఛాయ్కి రమ్మని ఫోన్ చేసి రామారావు అడిగాడు నన్ను సరే పత్రికలాడు ఇతను పత్రికలు తాగాలి సర్కులేషన్లో ఉంది బాగా ఉంది పిలిచాడు కదా సార్ పోదాం వెళ్ళాం ఛాయ్ తాగాం కబుర్లు చెప్పుకోవచ్చు మళ్ళీ రెండు మూడు రోజులు అయినాక మళ్ళీ ఫోన్ చేశాం మళ్ళీ టీ ఫోన్ చేస్తే నేను చెప్పాను ఆయన రామారావు నన్ను అడిగాడు నేను రాజకీయాల్లో ఉన్నాను ఇప్పటికే రెండు మూడు సార్లు మంత్రి అయ్యాను నేను రాను మీరు వెళ్ళడు అంటే మీరు రాబతే నేను రాను వెళ్ళను అన్నాడు అది మీ ఇష్టం నేనైతే రాను వాడు డ్యూటీ వాడు చేసుకుంటారు మన డ్యూటీ మనం చేస్తారు పరిచయం చేసుకున్నాం అంతేగాని కానీ వెళ్ళికి వెళ్ళి ఆ రోజు వెళ్ళకూడదు తప్పుగా ఉంటుంది అపార్థం చేసుకుంటుంది సమాజం మన ఆయన ఇతను వెళ్ళాడు కొన్నాడు ఆయన వెళితే ఇక నా మీద అబద్ధాలు చెప్పటం నేను కరప్ట్ అట సో మిమ్మల్ని ఎందుకు ఇక్కడ దూరం చేయాలని చూశారు విశ్వ ప్రయత్నం చేశాడు ఎందుకంటే మధ్య అంటావాడు వీడు అన్ని తెలిసినాడు తెలిసినాడు అంటే మన పనులు ప్లాన్ చేసుకున్నారా అంటే రామారావు రామోజీరావు గారు చంద్రబాబు నాయుడు గారు పార్టీని తీసుకోవాలని ప్లాన్ చేసుకున్నారా రా చంద్రబాబు నాయుడు అప్పుడు అప్పటికి లేదు బిగినింగ్ బిగినింగ్ లో జరిగింది యాంటీగా మొదలు పెట్టాడు మనకి యాంటీగా చెప్తే ఇతను నాకు చెప్తూ వచ్చాడు అమాయకంగా నాకు చెప్తూ వచ్చాడు అతను చెప్పిన అని నాకు చెప్తూ వచ్చాడు ఓకే విను విను ఇంకా ఏం చెప్తాడో విను ఇతను ఎవరో ఏంటో ఎలా చేసి వచ్చాడో ఏంటో అమ్ముకుంటూ వచ్చి ఇక్కడికి వచ్చాడని చెప్పాను నేను అయ్యని నే చెప్తూ వచ్చాను వింటూ ఉన్నాడు నీ మనసు చెడిపోతుంది ఇలాంటి వాళ్ళతో అందరినీ కలవలసిన పనులేదు ఆడ పత్రిక పిల్లని చేసుకుంటారులే నీ మీద వ్యతిరేకితూ ఉంటారు నా మీద వ్యతిరేకలు ఉంటారు ఇది రాజకీయం పబ్లిక్లో పడ్డాం అంటే విజయభాస్కర్ రెడ్డి నాకు చెప్పాడు ఫోన్ చేసి నువ్వు వాడితో ఎక్కడ సంభాళిస్తావాడు ముందు నువ్వు ఎక్కడ తట్టుకుంటావా అని ఫోన్ చేశాడు అని నాకు ఫోన్ నాతో చెప్పాడు రామాను అంటే నీకేమైనా విస్తో నీ మనస్సాక్షిగా నువ్వు నడువు అంతేగాని ఎవరో చెప్పిన మాటలు కాదని చెప్పాడు బిగినింగ్ నుంచి అతన్ని నన్ను విడగొట్టాలని చాలా శక్తులు పనిచేసింది అందులో రామోజీ ఇంటికి పిలిచి వీడు తిండిపోతావు రామారావుతో తిండిపోతు పోతూ అరిసెలు గార్లు గారెలు ఏవన్నీ పెడుతుంటే రోజు పోతున్నాడు రోజు పోయి అక్కడ ఈ ఈ మాటలన్నీ వింటున్నాడు విని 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 మొత్తానికి మన మీద యాంటీగా తిప్పటానికి అవకాశం ఇంతలో అల్లుడు వచ్చాడు అల్లుడు వచ్చి కూతురేమో ప్రసవించను నేను వాడిని పార్టీని చేర్చుకుంటున్నా ఎవరిని ఇప్పుడు ఈ ఈ లోకేష్ లోకేష్ నేను ప్రసవించను వాడిని పార్టీలో చేర్చుకోకపోతే అని వాళ్ళు పార్టీలో దీంతో సతమతం అయిపోయే అతను రోజు నేను వస్తున్నప్పుడు నైజాబ్ గారి గోడ పక్కన కారు ఆపి నన్ను ఆపన్నాడు ఆపాను అటు నుంచి ఏంటి బ్రదర్ నువ్వు వాళ్ళకి అంతసేపు టైం ఇస్తున్నావు ఎమ్మెల్యేలు మాట్లాడటానికి వాళ్ళు నాకు చెప్పురు కాళ్ళు చెప్పు కాలు కాలు చెప్పు వాళ్ళు ఉంటూ ఉంటారు పోతే పోతారు వాళ్ళకి అంతసేపు మాట్లాడడానికి ఎందుకు అవకాశం ఇచ్చావో నా రామారావు గారు చెప్పారు నీకు తెలియదు నిన్నటిదాకా వాళ్ళు ఏమీ లేరు కానీ వాళ్ళు వాళ్ళు ఎమ్మెల్యేలు ప్రభుత్వంలో భాగస్వాములు మనం వాళ్ళతో కూడా సంపాదించి కార్యక్రమాలు చేయాలా వాళ్ళని వెంట పెట్టుకుపోవాలా అలా మాట్లాడుతున్నావు ఎక్కడ మాట్లాడదా మాట్లాడు నా దగ్గర మాట్లాడు నా చెప్పును పెట్టి కల్పిస్తాను వాళ్ళు ఏంటి ఎమ్మెల్యేలు ఏంటి ఎమ్మెల్యేలు అని అహం పెరిగిపోయి ఇంటికి పోయి మళ్ళీ అప్పుడు మాకు సెల్ ఫోన్లు లేవు ఇంటికి పోయి మళ్ళీ ల్యాండ్ ఫోన్ చేసి ఒకటే దుంపలు ఈ గన్మేన్ వచ్చి మళ్ళీ నాకు బెడ్రూమ్లో తెచ్చు చెప్పు ఎవరా ఎమ్మెల్యేలు తన్న పోతలేదు పాడు పాడు చేసి రే పొద్దునే నువ్వు నేను బెంగళూరు వెళ్తున్నావు ప్లేన్లో మాట్లాడుతాను అనే విషయాలు అనవసరంగా ఉద్రేకపడి ఇలా ఫోన్లు ఉపయోగలు అవుతుంటే మంచిది కాదని చెప్పి బ్రతిమారి ఫోన్ పెట్టి ఎన్ని బాధలు పడ్డానని అతనితో ఇదంతా లోకానికి తెలియదు కదా హెబెబ్బెబ్ ఎవడో గేదెలు గేసేవాళ్ళు వాళ్ళ గ్రామాల్లో ఉంటారే బూతులు తిట్టుకుంటారు చాలల్లో అలాంటి మనిషి అండి అతని క్యారెక్టర్ రామారావు గారు ఒక్క సరైన మాట కానీ ఆ ఇందిరాగాంధీ గారు రెండో కోడలు వచ్చింది కదా ఆమె దరిద్రం నాకు దరిద్రం ఆ రోజుని పది రోజులు లేటుగా మా పది రోజులు ముందు వస్తే నిన్నే పార్టీ అధ్యక్షుడుగా చేసి నేను తిరిగేవాడిని ఈ కర్మ నాకెందుకమ్మా అంటే వీడు సినిమా యాక్టర్ అని ఉమ్మేసిపోయింది డైటీ ఫేరు మేనర్స్ లేవు పోడు లేవు అని ఉమ్మే సరిపోయింది ఉమ్మే సరిపోయేది ఆ అమ్మాయి వచ్చినట్టే ఆ అమ్మాయి ఆ అమ్మాయి భర్త నేను చాలా స్నేహితులు ఎవరు సంజయ్ గాంధీను నేను యూత్ కాంగ్రెస్ నుంచి ఈ పని చేసేవాడిని కాదు ఆ మాయను పెట్టేసి నేను తిరిగేవాడిని అయిపోయేది అయిపోయింది చిన్న సీట్లు వచ్చాయి ఇతను రాణించేవాడు కాదు ఇతను నా మీద ఫోర్స్ చేసి వచ్చాడు ఓకే అతన్నే నేను లేదు అట్లా బట్ ఇప్పుడు చాలా మంది అంటే భాస్కర్ రావు గారు వెన్నుపోటు ఏమండి మీరు నా బుక్ ఇస్తా ఇంగ్లీష్ కావాలా తెలుగు కావాలా ఏది కాదు తెలుగు నా బుక్ ఇస్తా చదవండి నీకు రెండు ఇస్తా ఒకటి నీకు ఇస్తా ఒకటి నీ స్నేహితుడు కూడా చదువుకుని నాతో ఒక రోజు కం భగవంతుడి ఎదుట కూర్చుని దేవుడి ఎదుట చూసి రాశా ఒక్క మాట పొల్లిపోతే నేను ఇలా ఉండను ఒక్క అబద్ధం అందులో రాస్తే నేను ఇలా ఉన్నాను సత్య సత్య ధర్మాల తప్ప నా లేవు విలనగా సృష్టించింది రామోజీ దాన్ని ఫాలో అయ్యారు పబ్లిక్ పిచ్చగా అప్పుడు ఆ పబ్లిక్ ఆ పేపరు అంతా నడుస్తాయి కదా వాళ్ళు ఏది రాస్తే అది ఎప్పుడు నిజం ఓకే రామోజీ నేను చంపించేస్తానని చెప్పని ఆ ఈనాడు పేపర్ పైన బంగ్లా పైన కంకర్రాళ్ళు ఒక లారీ పెట్టుకుని పడుకున్నాడు అక్కడ ఓకే పైనుంచి కంకర్రాళ్ళు వేసి కొట్టచ్చారు నా మనుషులు వెళ్తే నేనటు చంపించేస్తాను నేను ఆ గవర్నర్ అయి చెప్పాడు గవర్నర్ నన్ను అనిపించడు చంపిస్తే సే నేను మనుషుల్లో చంపే మనిషిని కాదండి వాళ్ళు ఎంత నా మీద దుర్భాషలాడినా దుర్భా దుష్ప్రచారం చేసినా అలాంటి పనులు చేయను మరి అతనికి ఏం పుట్టిందో ఏమిటో మొట్టమొదటి నా ఇంటికి వచ్చాడు ఎవడో జర్మనీ నుంచి ఫోన్ చేశాడు ఇప్పుడు కమ్యూనిస్టు కార్డ్ హోల్డర్ రోడు ఇలా తయారయ్యాడు మనం ఏం చేస్తామని చెప్పినా గవర్నర్ అని చెప్పి కనుక అదేదో కొంతమంది మనుషులు కొంతమంది మనుషులు ఇష్టపడతారు కొంతమంది ఏం చేస్తారు వాడకడ్డం వస్తున్నాం అని దుర్భాషలు అడుగుతారు మనమేం అడ్డారు అలా తెలియగలడు అక్కడ ఉండకూడదు పార్టీ వాడు సృష్టించాడు అమ్మో వీడు ఉండకూడదు నేనే పార్టీ పెడదాం అనుకుంటే వీడే పెట్టేశాడు వాడు పార్టీ పెడదాం అనుకున్నాడు నేనే పెట్టేశాడే అందుకన ఆడుకోవడం ఛాన్స్ పోయిందట వాడి కక్ష ఓకే ఇలా డెవలప్ ఇప్పుడు కానీ ఇప్పుడు దాని తర్వాత మొన్న ఒక టీవీ షోలో బాలకృష్ణ గారు అంటే సినిమాలు బాలకృష్ణ గారు మొన్న కన్స్టాపబుల్ షోలో ఒక చెప్పడం జరిగింది సార్ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చేసింది తప్పే కాదు అని వీళ్ళు సమర్థించారు వీళ్ళు వార్తలు అందరూ చెప్తారు చెప్పబోతే అట్లా వాళ్ళ భావన వాళ్ళు కాదనుకుంటే వాళ్ళ సిస్టర్ ఏమవుతుంది వాళ్ళ భావన వాళ్ళకి కాదు అనుకుంటే చెప్తారండి ఆడ భావన సమర్థిస్తేనే కదా వాళ్ళకి మళ్ళీ సినిమాలు మళ్ళీ పార్టీ పగ్గాలు మంత్రులు ముఖ్యమంత్రులు అన్ని అడగ డబ్బులు ఇవన్నీ అట్ట వస్తాయి ఇప్పుడు వీళ్ళెందుకు సార్ పార్టీని కైవసం చేసుకోలేకపోయారు అప్పుడు ఎందుకని చంద్రబాబు నాయుడు గారు ప్రాధాన్యత ఇచ్చి ఇప్పుడు హరికృష్ణ గారు ఉన్నారు బాలకృష్ణ గారు ఉన్నారు వెంకటేశ్వరి గారు ఉన్నారు ఇంట్లో గలాడు చంద్రబాబు అయ్యాడు వీళ్ళకి వీళ్ళకి ఏం తెలియదు ఈ కాంకర్డ్ అది చంద్రబాబు నాయుడు గారికి వీళ్ళు లొంగిపోయారు అప్పట్లో లొంగ అవసరం లేదు వాళ్ళు సాష్టాంగం పడిపోతారు అక్కడ అంతే మా బావ అందా నాయన దగ్గర రానివ్వడు మాట్లాడ్డు విడమని చేంజ్ చెప్పడు కనుక మాకు మా సేవియర్ ఇతనే అని అందరికీ మేడం సహజంగా మొత్తం ఏమన్నా హెల్ప్ కావాలన్నా బాగా చేసేవారు చేసేవారా అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరికీ అంతేగా వాళ్ళు చేశారు కాబట్టి వాళ్ళు వీళ్ళు ఈ స్థాయిలో ఉన్నారంట అది నేను ఇక నేను అంత లోతుగా నేను పోను కానీ బట్ ఆయన సరిగా పిల్లలతో మాట్లాడిపోయేటప్పటికీ ఇక ఒక రెఫ్యూజీ సెంటర్ దొరికింది బావగారు బావగారితోనే వాళ్ళు ఓకే అయితే ఈ మధ్య బాలయ్య బాలకృష్ణ ఒక మాట అన్నాడు మీరంతా నేను ఎర్రిపప్పని అనుకుంటున్నారు ఈ జరిగిన కథ అంతా ఎవరో కారణం దీనికి మా నాయన చంపింది ఎవరో ఏమిటో నాకు తెలియదు అనుకుంటున్నారా నాకు అన్నీ తెలుసు సమయం కోసం చూస్తున్నాను అని చెప్పి ఒక స్టేట్మెంట్ అంటే అర్థం ఏంటి ఆ స్టేట్మెంట్కి అర్థం అర్థం ఏంటంటే నాకు జరుగుతుందంతా తెలుసు చేసినంతా మా బావ ఈ పార్టీ నాశనం మా బావ తన కోసం మా నాయన చంపింది వాడు కనుక బంధుత్వం చెల్లెలు ఎట్లా వదులుకుంటాం సమయం వచ్చినప్పుడు నేర్చుకు అంతా నాకు తెలుసు ఇప్పుడు ఆ సినిమా కథానాయకుడు మహానాయకుడు అని తీశారు అందులో మీరేగా విలన్ నేను అసలు చూడలేదు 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 మిమ్మల్ని విలన్గా చూసి చెప్పారు చెప్పారు భాస్కర్ రావు గారు మొత్తం ఇదంతా నడిపించి నడిపించిగా నడిపించి మా నాన్నగారి అందులో చూపించారు చూపించారు చంద్రబాబు నాయుడు గారి అందులో చేశారు మిమ్మల్ని విలన్ చేశారు మీరేమో ఇక్కడ రివర్స్ లో చెప్తున్నారు అంటే చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ విలన్ ఏం చెప్పటం కాదు మీరు మీరు కూడా ఆ మాట అంటే వాళ్ళు వాళ్ళు రివర్స్గా చూపించారు వాస్తవం ఇది మీరు ఈ స్టేజ్ లో నేను ఇంత వయసు వచ్చినాక అది కదా ఇది అని చెప్పుకునే పరిస్థితి నాకు కలగటం చాలా దురదృష్టం వాస్తవం ప్రజలు గ్రహించలేకపోయారు అవాస్తవాల్ ఈనాడు ద్వారా వాళ్ళు ప్రచారం చేయగలిగారు కనుక అది మీరు గ్రహించాలి ఏది వాస్తవం అని నా పుస్తకాలు చదువుకొని మీరు చెప్పారు పబ్లిక్లో తెలుసుకొని చెయ్యి నిజానిజాలు అప్పుడు తెలుసు మీరు ఒక సైడ్ నే కొగాసి నడిస్తే అంటే ఇప్పుడంతా ఈ సినిమా ఇప్పుడు బాలకృష్ణ గారు అని కానీ లేకపోతే చంద్రబాబు నాయుడు గారు కానీ వీళ్ళందరూ ఒక హైప్లో ఉన్నారు వాళ్ళు చెప్పిందే కరెక్ట్ అన్నట్టు ఇప్పుడు మీరు అన్నట్టు తోడు ఇప్పుడు ఈనాడు రామోజీరావు గారు వీళ్ళందరూ మంచి లో ఉన్న పత్రికలు వాళ్ళు వాళ్ళు చెప్పిందే రాస్తారు అదే కదా జనాలు నమ్ముతారు అదే నమ్మారు కానీ భగవంతుడు ఏదంటే రేపు మనం శిక్ష అనుభవించాలిగా తప్పు చేస్తే కొద్ది రోజుల్లోనే అవి కూడా బయట ఎప్పుడన్నా కాస్త ఇప్పుడు స్వచ్ఛ పని పనిచేస్తున్నాయి సమాజం మీద స్వచ్ఛర్మాలకు భగవంతుడు మన్నిస్తాడు ఇవన్నీ మొత్తం ఇదంతా జరిగిన తర్వాత ఎప్పుడన్నా ఎన్టీ రామారావు గారు మీ దగ్గరికి వచ్చేవన్న పశ్చాత్తాపడ్డం బాధపడమన్నా ఎన్టీ రామారావు స్వామివారి దగ్గరికి వచ్చారు స్వామివారిని మీడియేట్ చేయమని అడిగాడు స్వామివారు నా దగ్గరికి వస్తే నేను ఒల కాదు అంతే ఆయన నేను కలవటం ఎప్పుడు లేదు

ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ శౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్